Hi friends, one more mini vlog. ఇది గురు పౌర్ణమి రోజు తీసిన వ్లాగు. ఆ రోజు ఉదయాన్నే లేచి ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకొని ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర సామాన్లన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకుని దేవుడి దగ్గర అన్నీ కూడా సర్దుకుని బాబాగారికి పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత కరప గ్రామ దేవత అయిన ఉంపాలమ్మవారి గుడి దగ్గర కుంకుమ పూజ అయితే చేస్తారంట. నేను ఎప్పుడూ చేయించుకోలేదు. ఈరోజు ఆషాఢ పౌర్ణమి కదా, మంచిది కదా అని చెప్పేసి పూజ చేసుకుందామని చెప్పి ఉదయాన్నే గుడి దగ్గరికి అయితే వచ్చాము. గణపతి పూజ చేయిస్తారంట ఫస్ట్ మన చేత, ఆ తర్వాత కుంకుమ పూజ పంతులు గారు అమ్మవారి దగ్గర అయితే చేస్తారంట. గణపతి పూజకి ఒక పళ్ళెంలో బియ్యం వేసుకుని పసుపు గణపతిని చేసుకుని పూజ అయితే చేయించారు. చాలా బాగా చేశారు. ఆ తర్వాత అమ్మవారిని అలంకరించి అమ్మవారి అష్టోత్తరాలు అవి కూడా చదివి పూజ అయితే చేశారు. చాలా బాగా జరిగింది. ఫస్ట్ టైం చేయించుకోవడం కదా, చాలా ప్రశాంతంగా అనిపించింది మనసుకి. అక్కడే భోజనాలు అవి కూడా పెట్టారు. మా పూజ అది కంప్లీట్ అయ్యేసరికి పన్నెండున్నర ఆల్మోస్ట్ అయ్యింది. ఇంకా భోజనం చేసేసి ఇంటికైతే వచ్చేసాం. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.